ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్కు ఊహించని లక్కీ ఛాన్స్, కేంద్రం నుండి తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. జాతీయ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. కేంద్రంలో టీడీపీ కీలకంగా మారుతుంది. ఇక అదే సమయంలో రాజ్యసభలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి అయితే పూర్తి మెజారిటీ లేదు. తాజాగా పెద్దల సభలో బీజేపీకి వైసీపీ మద్దతు పైన ఇప్పుడు చర్చలు మొదలయ్యాయి. ఎన్డీఏలో టీడీపీ లేని సమయంలో మద్దతుగా నిలిచిన జగన్ ఇప్పుడు ఇస్తారా లేదా అనేది చర్చగా మారింది. ఈ సమయంలోనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఢిల్లీ కేంద్రంగా పావులు కదుపుతున్నారు. కేంద్రంలో రాజకీయంగా కొత్త లెక్కలు మొదలవుతున్నాయి. కేంద్రంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం అయితే కొనసాగుతోంది. రాజ్యసభలో ఎన్డీఏకి పూర్తి మెజారిటీ లేదు. గత 5 ఏళ్ల కాలంలో ఎన్డీఏ భాగస్వామి కాకపోయినా వైసీపీ పలు సందర్భాల్లో బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు ఏపీ నుంచి టీడీపీ, జనసేన ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు కూడా వైసీపీకి రాజకీయ ప్రత్యర్థులు. తాజాగా లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలోనూ వైసీపీకి మద్దతుగా బీజేపీ కోరగానే వైఎస్ఆర్సీపీ అంగీకరించింది. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తాము అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు ప్రధాని మోదీ ఇప్పటికే పలుమార్లు చెప్పుకొచ్చారు. కేంద్రం తీసుకునే నిర్ణయాలకు రాజ్యసభలో ఆమోదం పొందాలంటే ఎన్డీఏకు మాజీ మిత్రపక్షాలైన తమిళనాడులోని అన్నాడీఎంకే, ఏపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకంగా మారాయి ఇప్పుడు. కాగా ఈ రెండు పార్టీల ఎంపీలను అన్నాడీఎంకే నలుగురు ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీలో 11 మంది ఎంపీలు ఉన్నారు. ఈ మొత్తం కలిపిన 101 అవడంతో బిల్లులు ఆమోదం పొందడానికి మరో 13 మంది ఎంపీల బలమైతే అవసరమని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మారుతున్న కొత్త లెక్కలు, జగన్ గతంలో మాదిరి ఇప్పుడు బీజేపీకి మద్దతు ఇస్తారా లేదా అనేది చర్చగా మారింది. టీడీపీ మాత్రం బీజేపీ ఇక వైసీపీలతో బంధం కొనసాగించకూడదని అయితే భావిస్తుంది. కానీ బీజేపీకి రాజ్యసభలో వైసీపీ మద్దతు అవసరమని లెక్కలు వేస్తోంది. ఇటు టీడీపీతో మైత్రి, అటు వైసీపీతో సంఖ్యాబలం అవసరం వేళ బీజేపీ ఇప్పుడు కేంద్రం కీలక నిర్ణయంగా మారుతోంది. నిర్ణయం అయితే కీలకంగా మారుతోంది. తాజాగా అమిత్ షాతో చంద్రబాబు భేటీ సమయంలోనూ రాజకీయ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. దీంతో రానున్న రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా చోటు చేసుకునే రాజకీయం పైన ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది.